కమ్యూనిస్టు పార్టీ యొక్క లక్ష్యం ఏంటి అని మార్క్స్ని అడిగినప్పుడు ఆదిమ సమాజం ఏదైతే ఉందో దాన్ని తయారు చేయడమే అంటాడు మార్క్స్. అశోకుడి యొక్క చరిత్ర మార్క్స్ ఉన్న టైంలో తెలవదు కాబట్టి మార్క్స్ యొక్క అంతిమ లక్ష్యం ఆదిమ సమాజం అని చెప్పాడు. ఒకవేళ సామ్రాట్ అశోక చక్రవర్తి అనే మూలవాసి భారతదేశంలో ఒక పెద్ద రాజ్యాన్ని నిర్మించాడన్న సంగతే మార్క్స్కు తెలిసుంటే కమ్యూనిస్టు పార్టీ లక్ష్యం అశోకుడి రాజ్యం అని చెప్పి ఉండేవాడు. అది చెప్పి ఉన్నట్టయితే మన అయ్యలు మన తాతలు జగిత్యాల పోరాటంలో పాల్గొనకపోయేటోళ్ళు, సాయుధ పోరాటంలో పాల్గొనకపోయేటోళ్ళు, మన అయ్యలు తాతలు ముత్తాతలు రక్తం దారపోసి సావకపోయేటోళ్ళు, ఎన్కౌంటర్లలో మన అన్నలు అన్నదమ్ములు అక్కలు తమ్ముళ్ళు మనందరం సావకుండా బతికేటోళ్ళము. మన రాజ్యాన్ని అంబేద్కర్ ఆయుధాలతో తెచ్చుకునే.